హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. eluru jathara కోసం ఈ మధ్యన చాలా బాగా మారుమోగిపోయిందండి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లోని. మాది కూడా ఏలూరేనండి. చాలా బాగా జరిగింది. మీతో సరదాగా పంచుకోవాలనుకున్నాను ఈ జాతరని, అందుకే వీడియో అయితే పెడుతున్నానండి. చూసారా, చాలా జనం అండి. అసలు మేము బాగా చేసుకుందాం అనుకొని వెళ్ళాం, కానీ చాలా బాగా చేసుకున్నామండి. మళ్ళీ వచ్చే 7 సంవత్సరాల వరకు గుర్తుండిపోయే అంత బాగా చేసుకున్నాము. మొత్తం అందరు కుటుంబ సభ్యులు కూడా ఎక్కడున్న వారు అందరూ కూడా వచ్చారండి. ఎవరో కొంతమంది మిస్ అయ్యారు, కానీ మిగతా అందరూ వచ్చారండి. అమ్మవారి జాతర ముందుగా సారితోని, పానకం బిందెలు, చలవ కుండలతోని అమ్మవారికి నైవేద్యంగా స్వీట్లు, చీర, జాకెట్టు, పువ్వులు, అరటిపొలగల సలివిడి అన్నీ కూడా ఎవరికి తోచిని వారు పట్టుకున్నామండి. మొత్తం మా కుటుంబ సభ్యులమే అందరం కలిసి ఇలాగ అమ్మవారికి ముందుగా మేము సారితోని మొదలు పెట్టుకున్నామండి మా జాతర అనేది. ఈ సారిలో కూడా ఆడపిల్లలు, కోడళ్ళు అందరూ కూడా పాల్గొని చాలా బాగా జరుపుకున్నామండి. మేము అసలు చేద్దాం అనుకున్నాం, కానీ ఇంత బాగా చేస్తాం అనుకోలేదండి. అందరికీ సెలవులు దొరికి వచ్చి సారికి సమర్పించేటప్పుడు ముందుగానే అందరూ రాగలిగారు. ఇంత అందంగా ఇంత ఆనందంగా చేసుకునేవి అందరికీ చూపిస్తే బాగుంటుంది కదా అని నేనైతే ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరూ కుటుంబ సభ్యులు అందరూ ఇలా అంత చేసుకోవడం అందరికీ చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఈ రోజుల్లో ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు కదా, అందుకనే నాకు చాలా నచ్చి అందరినీ చూసి మీకు కూడా ఇలా చూపించాలి, మా కుటుంబ సభ్యులు ఇంత బాగా చేసుకున్నాం అమ్మవారి జాతర అనేది చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. అమ్మవారి సార్ అనేది బాజా భజంత్రులతో తెచ్చి అమ్మవారి గుడి దగ్గర మేడలని వేస్తారండి. ఆ అమ్మవారిని పెడతారు. అక్కడ ముందుగా మనం సార్ అనేది సమర్పించుకోవాలి. వాళ్ళు కూడా మనకి ఆ గుడి తరపు వాళ్ళు కూడా చాలా సహకరించారండి మా అందరినీ కూడా చక్కగా సారి పెట్టుకోవడానికి. అమ్మవారికి సార్ అనేది సమర్పించిన తర్వాత మళ్ళీ మనకి నైవేద్యం కొంచెం పెట్టి అమ్మవారికి మళ్ళీ తిరిగి ప్రసాదంగా అందరికీ ఇస్తారండి. అది ఇంకా అక్కడ వచ్చిన బంధువులకి, ఫ్రెండ్స్కి, చుట్టాలు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మేము ఆ ప్రసాదాన్ని పంచుకొని కూడా మాకు అమ్మవారి ఫోటోలు అవి ఇచ్చారండి. కండువా కప్పి ఫోటోలు అవి ఇచ్చారు. ఇంకా అది మేము శనివారం చేసుకున్నాం. ఇంకా ఆదివారం అమ్మవారి జాతర అయితే మొదలైందండి. ఆ రోజు ముందుగా అమ్మవారికి వేడి ఉపారం అనేది పెడతాం. ఇంకా చుట్టాలందరూ కూడా ఆ రోజు మిగతా వాళ్ళు కూడా వస్తారండి అమ్మవారి గుడికి దర్శనం చేసుకోవడానికి. మిగతా అందరూ కూడా ఎక్కడున్న వాళ్ళందరూ. ఇంకా అందరికీ కూడా మేము భోజనాలు అయితే ఏర్పరచుకున్నామండి. ఇలా అందరముని ఇలా మాకు రెండు కుటుంబాలు ఎవరు కుటుంబానికి వాళ్ళండి, అందరం కలిపి ఒక జాతర అయితే మేము మా బావగారాలు మా మరిదిగారాలు అందరూ కలిపి చేసుకున్నామండి. ఆడపిల్లలందరికీ పిలిచాము. పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది. చాలా సరదాగా చాలా ఆనందంగా కూడా మా జాతర అయితే చేసుకున్నాము. కలిసి ఇలా భోజనాలు కూడా ఏర్పాటు చేసుకున్నామండి. ఇంకా 3 రోజులని చాలామంది వచ్చారు, కానీ కొంతమందికి వీడియో అయితే తీయలేకపోయాము ఈ పనుల్లోని. వచ్చిన వాళ్ళందరికీ మనం ఎక్కడా కూడా భోజనం ఏర్పాట్లు ఏవి ఇది ఇబ్బంది కలగకూడదని ఆ చూసుకునే దీంట్లో మేము ఇంకా ఇదే లాస్ట్గా ఇంకా మా అందరం వదిన మరదళ్ళు అందరం కూర్చొని సరదాగా భోజనాలు చేసామండి. అందరూ భోజనాలు అయ్యాక అలాగే రెండో రోజు కూడా సోమవారం కూడా అలాగే అలా దాంతోపాటు భోజనాలు అమ్మవారి జాతరే కాకుండా అందరూ ఆటలు పాటలు ఒక్కసారిగా చిన్న పిల్లలుగా అయిపోయామండి. వయసుని కూడా మర్చిపోయాము. అంత బాగా మేము అయితే ఎంజాయ్ చేసాము. నిజంగా చాలా బాగా చేసామండి, అసలు మర్చిపోలేము. ఇంకా అందరూ నవ్వులు కేరింతలు డాన్సులు అందరూ ఎవరు ఏమనుకున్నా ఎక్కిరిస్తారు అనుకోకుండా చాలా సరదాగా జరుపుకున్నామండి. ఇంకా సాయంకాలం అయ్యేసరికి ఆటలు అయితే పెట్టుకున్నాము అందరముని. ఇంక ఈ ఆట చిన్నప్పుడు ఆడుకునే ఆటలన్నీ గుర్తు తెచ్చుకొని మాకు కాళ్ళ నొప్పులు అందరూ ఎలాగున్నా సరే ఇంకా ఆటలు పాటలు అయితే మటుకి ఆపలేదండి. చాలా ఆనందంగా చేసుకున్నాము. మాలాగే ఇంకా చాలామంది కూడా ఇలాగే చేసుకుంటారు అనుకుంటున్నాము. అందుకనే సరదాగా చూసి మీరు సంతోషపడతారని నేనైతే ఇలా వీడియో చేస్తున్నానండి. ఇంకా మా ఆడపడుచులు ఓవైపు, వదినలందరం ఒకవైపు అండి. ఏ గేమ్ పెట్టుకున్నా అలాగే ఆడుకుండేవారిమి. చాలా సరదాగా జరిగింది. మేము ఇలా ఆడుకుంటూ ఉంటుంటే మా అత్తగారులు వాళ్ళు చూసి మమ్మల్ని వాళ్ళు చాలా సరదా పడ్డారు మా ఆటలు పాటలు చూసి. ఎందుకంటే వాళ్ళ రోజు మా రోజుల్లో కూడా లేవులేండి. ఇప్పుడు ఇంకా ఈ కుటుంబ బాధలతో ఇలా కలిసినప్పుడు ఇంక సరదాగా ఉండాలని మాకు పిల్లలు మా అత్తగారాలు కూడా అందరూ కూడా మమ్మల్ని ఇలా ఎంకరేజ్ చేశారండి. ఇంకా మా ఆడపడుచులు కూడా మాతో కలిసిపోతారు కాబట్టి మేమైతే చాలా బాగా ఆడుకున్నామండి. ఇంకా అన్ని ఆటలు చిన్నప్పుడు ఆడుకునే కుర్చీలాట అవని, కాళ్ళకు గంతలు అవని, ఇంకా ఈ మనకి ఇప్పుడు ఆడుకోగలిగే వాళ్ళం అనే చిన్న వయసులో ఆటల్ని ఇలా చిన్న చిన్నగా అయితే ఆడుకున్నామండి. ఇంకా మొత్తం మేము 3 రోజులైతే చాలా ఎంజాయ్ చేసి ఆటలన్నీ ఆడుకున్నామండి. పిల్లలందరూ కూడా మాకు ప్రోత్సహించారు. ఇలాగే ఆలే గేములు పెట్టి ఎలా చెయ్యాలి ఏంటి అనేది కూడాని చక్కగా. అలాగే మా మగవాళ్ళు కూడాని అసలు సరదాగా పెట్టామండి, కానీ ఒప్పుకుంటారు అనుకోలేదు. మా సరదా కోసం పాపం వాళ్ళు కూడా చక్కగా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళు కూడా ఎంత బాగా ఆడారంటే అసలు మేము ఈ మెమోరీస్ 7 సంవత్సరాలు మర్చిపోలేమండి. గత 7 సంవత్సరాల క్రితం కూడా మేము జాతరని ఇంతే సంతోషంగా సరదాగా జరుపుకున్నాం, కానీ ఇంత ఆటలు పాటలు అయితే కొంచెం పెట్టుకోలేదండి. ఈ సంవత్సరం అయితే మరి ఇంకా ఫుల్గా పెట్టాము. అసలు మగవాళ్ళు కూడా మాకు ఎంత బాగా సహాయం చేసి ఎంకరేజ్ చేశారో వాళ్ళు కూడా మాతో పాటు చక్కగా ఉన్నారు.
ఇంకా మా అత్తగారు వాళ్ళందరినీ మొత్తం అందరినీ వెనకాతలు మేము నించున్నాం పిల్లలోని. ఇంకా అందరినీ మా పిన్నిలు, పెద్దమ్మలు, అత్తగారులు అందరూ అవుతారు కదండి, అందరికి కూడా గ్రూప్ ఫోటోలు తీసాము. సరదాగా ఇలా కూర్చొని అందరూ ఊసులు ఆడుకొని ఆటలు ఆడుకొని ఈ 3 రోజులు అసలు ఎలా జరిగినాయో మాకే తెలియదండి, అంత బాగా జరిగినాయి. ఇంకా సోమవారం లాస్ట్ రోజు అయితే అమ్మవారి కొర్ల బండి అయితే ఊరేగిస్తారండి. ఆ కొర్ల బండికే మనం జనాలందరూ కూడా చాలా చూడాలి, అందులో ఉండే అతన్ని చూసి అతని ఆశీస్సులు పొందాలి అనే ఒక దీంతో ఉంటారండి. ఇంకా కొర్ల బండితోనే జాతర అనేది ముగుస్తుంది. కానీ మా జాతర అయితే ఇంకా మంగళవారం ఆడపిల్లల్ని పంపించకూడదని ఇంక సరదాగా గడపాలని ఏలూరుకి దగ్గరలో ఉన్న అమ్మవారి గుబ్బల మంగమ్మ గుడికైతే వెళ్ళామండి. గుబ్బల మంగమ్మ గుడికి వెళ్ళి ఇంకా తల్లి దర్శనం చేసుకొని అక్కడే వండుకొని భోజనాలు, ఇంకా అక్కడ కూడా మేము వెళ్ళే ఇది కొంచెం శీతాకాలం తగ్గింది కదండి. అక్కడ అమ్మవారు గుడి మీద నుంచి మనకి కొండల్లో నుంచి వాటర్ అయితే వస్తుందండి. అది కొంచెం తక్కువగా ఉన్నది, అయినా సరే ఇంకా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో బాగా చేసామండి. మేము వెళ్ళడమే లేట్ అయినా వంటలు అవి చాలా బాగా చేసామండి. తొందరగా అయిపోయినాయి. అమ్మవారి దయ ఏంటో కానీ వంటలు చక్కగా అందరూ తలో పక్క పని చేసి, మా ఇంట్లో అందరూ కూడా పని చేస్తారండి. మనమే చెయ్యాలి అన్న ఆలోచన ఉండదు. అందరూ కూడా తలో ఒక పని పంచుకొని చక్కగా అందరం పనులు చేసుకొని ఇంకా అమ్మవారి దర్శనాలు కూడా అయిపోయినాయండి. అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టాక పిల్లలకి భోజనాలు పెట్టాము, పెద్దలకి మగవాళ్ళకి అందరికీ భోజనాలు చేసాక ఇలా 2 గ్రూపులుగా వెళ్ళామండి. వేరే చోట ఉన్నారు మా ఇంకా బంధువులు, మొత్తం దగ్గర అలాగా ఒక 60-70 మంది వెళ్ళుంటాము. మాదొక గ్రూపు, మా బంధువులది పక్కన ఇంకో గ్రూప్ అండి, వాళ్ళు వేరే వండుకుంటున్నారు. ఇంకా అందరం కలిసే వెళ్ళడం అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన తర్వాత అందరి భోజనాలు అయిన తర్వాత ఇంక మళ్ళీ అమ్మవారి గుడికి ఒకసారి వెళ్ళి అక్కడ వాటర్ అది వస్తుంది కదండి, ఇంకా అందరం కూడా అక్కడ కాసేపు అమ్మవారి దర్శనం మళ్ళీ చేసుకొని ఇంకా ఆ నీటిలో అందరం ఆడుకొని రావచ్చని. చుట్టూ అడవి ప్రాంతం అండి, దగ్గరలో ఇల్లులు కూడా ఏమి ఉండవండి. సాయంకాలం 4 అయ్యేసరికి అందరూ వెళ్ళిపోవాలి గుడికి వచ్చిన వాళ్ళు అందరూ. ఈ లోపేనండి వంటలు చేసుకోవాలన్నా, అమ్మవారి దర్శనం చేసుకోవాలన్నా, ఆ నీటిలో కాసేపు స్నానాలు చేసి ఆడుకోవాలన్నా ఎవరైనా 4 లోపే వెళ్ళిపోవాలండి. అక్కడ దగ్గరలో ఉన్న షాపులు ఉంటాయండి, వాళ్ళు కూడా ఉండరండి, అందరూ కూడా వెళ్ళిపోతారు. ఎటు చూసినా అడవిలాగే ఉంటుందండి మొత్తం. ఊరు కూడా దగ్గరలో కొంచెం దూరంలో ఉంటుంది, దగ్గరలో ఊరు కూడా ఉండదు. కానీ చాలా బాగుంటుందండి. చాలామంది మొక్కుకొని వస్తారు ఇక్కడికి వచ్చి అందరూ ఏటపోతులు కోళ్ళు అనేవి కూడా కోసి అమ్మవారికి సమర్పించుకుంటారు.
మేము ఇదివరకు వచ్చేటప్పుడు అక్కడ ఎక్కువగా వాటర్ అయితే కొండల్లో నుంచి వచ్చిందండి. ఇప్పుడు కొంచెం తక్కువగానే ఉంది. అయినా ఇంకా అందరి మీద కదండి, శుభ్రంగా ఎంజాయ్ చేసాము. ఇంకా అమ్మవారిని కూడా బాగా ఇదివరకు అయితే ఆ చిన్ని గుహలా ఉంటుందండి, లోపలికి వెళ్ళేవారు. ఇప్పుడైతే బయటికి ఇంకా లోపలికి వెళ్ళకుండా డ్రిల్స్ అయితే వేసారండి. బయట నుండే మనం అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా రావాలి. ఇలా అంతా అయిన తర్వాత ఇంక తిరుగు ప్రయాణం పెట్టుకున్నామండి. అన్నీ సర్దుకొని మళ్ళీ బండి మిగిలినవి ఏమున్నాయో అన్నీ సర్దుకొని బండిలోని పెట్టుకొని ఇంకా ప్రయాణం అయితే మొదలు పెట్టాము. ఇంకా అందరం కూడాని ఇలా ఒకరు ఒకరు టైం అవుతుంది రండి అని చెప్పి ఇంకా అందరినీ తీసుకొని అయితే ఇంకా కిందకు వచ్చి ఇంకా అన్ని బండిలో సామాన్లు పెట్టుకొని మా తిరుగు ప్రయాణం అయితే పెట్టుకున్నామండి. చాలా సరదాగా జరిగింది.
నచ్చితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మటుకి పెట్టడం మర్చిపోకండి.